Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి నేను ఎంబీఏ చేయడానికి వచ్చిన రోజుల్లో కూడా క్రికెట్ ఆడుతుండేవాడిని ఫ్రెండ్స్ తోటి. చాలామంది క్రికెటర్ల పేర్లు గుర్తుండేవి, వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి టీమ్స్, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది. బట్ ఎందుకో ఒక పర్టికులర్ మూమెంట్ తర్వాత, అంటే ఎస్పెషల్లీ చెప్పాలి అంటే టీ ట్వంటీస్ స్టార్ట్ అయిన తర్వాత క్రికెట్ అంటే ఉన్న ఆ ప్యాషన్ కానీ ఇదంతా తగ్గిపోయింది, నిజంగా తగ్గిపోయింది. బట్ మళ్ళీ ఎస్, ఇది కదా క్రికెట్ అంటే, ఇది కదా అసలు మనం చూడాల్సిన మ్యాచ్ అంటే అని చెప్పి ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మధ్య జరిగినటువంటి లార్డ్స్లో జరిగినటువంటి మూడో టెస్ట్ మ్యాచ్ మళ్ళీ నాకు అంత ఉత్సుకతను కలిగించింది లిటరల్గా. ఇందులో ఇండియా ఓడిపోయింది, ఆటపరంగా మ్యాచ్ ఓడిపోయింది చాలా తక్కువ రన్స్ తేడాతో. దానికి కారణాలు కారణాంతరాలు ఏంటి అనేది చాలామంది ఇప్పటికే చెప్పుకుంటూ వచ్చారు. బట్ ఈ మ్యాచ్ ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంది. అదేంటి క్రికెట్ అంటేనేమో ఇంట్రెస్ట్ పోయిందన్నావు, మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చిందన్నావు, కాంట్రాడిక్టింగ్ కామెంట్స్ చేస్తున్నావు, ఈ ఓటమి మధురానుభూతిగా మిగిలిపోతుందంటావు, ఏమన్నా తేడా ఉందా అసలు, పొంతన అనేది ఉందా పవన్ అని చెప్పి అనొచ్చు చాలామంది. నిజమేనండి, ఎందుకంటే ఈ రాజకీయాలు లేదంటే మిగతా కాంటెంపరీ టాపిక్స్ వీటన్నిటి మీద మాట్లాడి మాట్లాడి చాలా ఫ్రెష్గా అనిపించింది నిన్న మ్యాచ్ అనాలిసిస్ అంతా. స్కోర్ కార్డ్స్ చూస్తున్నప్పుడు ఇది ఇంత ఇంత టైట్గా ఎలా జరిగిందంటే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ ఉంటుంది చూసారా, మామూలు సస్పెన్స్ థ్రిల్లర్ కాదు. ప్రతి నిమిషం కూడా రోమాలను నిక్కబొడుచుకుని ఏమవుతుంది ఏమవుతుంది అంటే ప్రేక్షకుడి సగటు ఊహకి కూడా తెలియకుండా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఆ విధంగా ఆ పిచ్ మీద బాల్ రోల్ అవుతూ ఉంటే బౌలర్ బాల్ వేసిన తర్వాత బ్యాట్స్మెన్ దాన్ని టచ్ చేయగలుగుతాడా, లేదు వికెట్ పడుతుందా, లేదు పక్కకు వెళ్ళిపోతుందా, ఎంత స్పీడ్ వెళ్తుంది, బౌన్స్ అవుతుందా, అసలు we can't even imagine. ఆ పిచ్ని అలా తయారు చేశారు. నిజంగా ముందు క్యూరేటర్లకి ఓ పెద్ద నమస్కారం. ఆ ఫ్లాట్ పిచ్ని అలాగా, అందులోనూ ఎలాంటి పిచ్ అనుకోవాలి అసలు అది. ఈ మధ్యకాలంలో అసలు టెస్ట్ మ్యాచ్కి ముఖ్యంగా ఇటువంటి పిచ్ తయారు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. పిచ్ ఇమేజెస్ చూసిన వెంటనే అనిపించింది భారత్ మీద పచ్చికతో మీద పడబోతున్న ఇంగ్లాండ్ అని చెప్పి ఆ రోజు చూసా. పిచ్ మీద పగుళ్ళు అవి కనిపించకుండా పచ్చికతోటే ఉంచారు, పచ్చిక మొత్తం క్లియర్ చేయలేదు. అలాగే అది ఫ్లాట్ స్ట్రైట్ పిచ్ కూడా కాదు, కొంచెం టిల్ట్ అప్ అయినట్టుగా ఉంటుంది పిచ్ అనేది. సో ఆ పిచ్ని చూసిన వెంటనే అనిపించింది ఓకే ఇది బ్యాట్స్మెన్కి కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తుంది ఖచ్చితంగా, బౌలర్లది ఇందులో గట్టిగానే వెళ్తుంది అని. బట్ అన్ఫార్చునేట్లీ ఏం జరిగింది అంటే ఇటు బౌలర్లు కాదు ఇటు బ్యాట్స్మెన్ కాదు, ఇద్దరికిద్దరు సమవుజ్జీలే. ఇదిరా నాయన ఆట, ఇదిరా మీరు చూడాల్సింది అని చెప్పి. అందుకే అంటే ఈ మన క్రికెట్ని జెంటిల్మెన్ గేమ్ అంటారు సారా. ఫర్ the first time నాకు చాలా రోజుల తర్వాత, అంటే నాకు గుర్తుండే ఒక టెస్ట్ మ్యాచ్ నేను ఇంత ఎంజాయ్ చేసింది క్యాల్కటా టెస్ట్ అనుకుంటా, వివిఎస్ లక్ష్మణ్ డబుల్ సెంచరీ చేసినటువంటిది టూ సంథింగ్ ఆస్ట్రేలియా మీద. అప్పుడే కదా వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్ అని చెప్పి ఆస్ట్రేలియా వాళ్ళు ఏ విధంగా కితాబ్ ఇచ్చారనేది మనం చూసాం. అలాగే హర్భజన్ ఫీట్ కూడా మనం చూసాం అప్పట్లో, ఏ విధంగా బౌలింగ్ చేశాడు అనేది. అలా చెప్పుకుంటే చాలా మధురానుభూతులు ఉన్నాయి దానికి సంబంధించి, టెస్ట్ మ్యాచ్కి సంబంధించి. ఇలాగా నిన్న జరిగినటువంటి లార్డ్స్లో జరిగినటువంటి ఈ టెస్ట్ని చూస్తే నాకు అలా అనిపించిందండి. అయితే తప్పులు ఉన్నాయి, మన వాళ్ళు కూడా తప్పులు ఉన్నాయి. ఎందుకంటే ఆఖరికి బుమ్రా లాంటి వాళ్ళు కూడా అన్ని బంతులు వరకు ఆగి ఉన్నటువంటి పరిస్థితి నుంచి మిడిల్ ఆర్డర్ మొత్తం అంతా కూడా వాళ్ళందరి మీద మనం పెట్టుకున్నటువంటి ఆశలు ఇవన్నీ కూడా చూసినప్పుడు, అంటే ముఖ్యంగా ఎవరెవరు ఉన్నారు ఏంటనేది చూసినప్పుడు లాస్ట్లో ఇంకా ఇంకా మనం సెకండ్ ఇన్నింగ్స్ వచ్చేసింది, ఇక డిసైడర్ దాదాపుగా నూట తొంభై రెండు పరుగులు ఎంతో మనం చేయాలి, నూట డెబ్బై ఆరు పరుగు నూట తొంభై రెండు చేయాలి. ఇరవై రెండు పరుగుల తేడాతో ఓడిపోయాం కదా. నూట డెబ్బై ఆరు వరకు కూడా ఎవరెవరు ఉన్నారు ఎలా ఉన్నారని చూసినప్పుడు గెలిచే మ్యాచే ఖచ్చితంగా నిలదొక్కుంటే గెలుస్తాం అన్నప్పుడు, ఎందుకంటే స్కోర్ కార్డ్స్లో చూస్తుంటే నిన్న మరీ ఎంత ఘోరంగా అయిపోయారు అన్నటువంటిది ఆ లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి ఒక్కళ్ళు మాత్రం మిగిలిపోయారు అంతే, అంతకు మించి చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. రవీంద్ర జడేజా ఒక్కడే అరవై ఒక్క పరుగులు చేశాడు. ఆ తర్వాత కేఎల్ రాహుల్ ముప్పై, యశస్వి జైస్వాల్ డకౌట్ అయిపోయాడు సెవెన్ బాల్స్కి, తర్వాత కరుణ్ నాయర్ పద్నాలుగు. అందరూ స్కోర్ ఏం లేదు పెద్దగా చెప్పాలంటే. బట్ లాస్ట్లో బాల్స్ ఎవరెవరు ఎక్కువ హిట్ చేశారని చూసినప్పుడు, అంటే ముఖ్యంగా ఏడు బంతులు ఆడి జైస్వాల్ అవుట్ అయిపోవడం, అలాగే యాభై ఎనిమిది బంతులు ముప్పై తొమ్మిది కొంచెం స్పీడ్గా ఆడి కేఎల్ రాహుల్, ముప్పై మూడు బంతుల్లో పద్నాలుగు పరుగులు చేసి కరుణ్ నాయర్ అవుట్ అవుట్ అయిపోవడం, తర్వాత తొమ్మిది బంతుల్లో ఆరు పరుగులు చేసి శుభ్మన్ గిల్ అవుట్ అయిపోవడం. ఎందుకంటే గిల్ చాలా ఫామ్లో ఉన్నాడు అని చెప్పి మొన్న అంతకుముందు టెస్ట్ మ్యాచ్లో కూడా మనం చూడడం జరిగింది. అలాగే ఆకాష్దీప్ పదకొండు బంతులకి ఒక్క పరుగు చేయడం, పన్నెండు బంతుల్లో తొమ్మిది పరుగులకే రిషబ్ పంత్ అవుట్ అయిపోవడం. అంటే మిడిల్ ఆర్డర్ మొత్తం అంతా కూడా ఒక్క దెబ్బకే అవుట్ అయిపోయింది. తర్వాత ఇంకా పోన్లే రజ రవీంద్ర జడేజా ఉన్నాడు కదా, జడేజాకి తోడుగా ఇంకెవరు ఉంటారు అంటే నెక్స్ట్ లైనప్లో వాషింగ్టన్ సుందరు, నితీష్ కుమార్ రెడ్డి, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ నలుగురు ఉన్నారు. పోన్లే సుందర్ ఉన్నాడు కదా, వాషింగ్టన్ సుందర్ ఎలాగైనా గట్టెక్కిచ్చేస్తారు ఇద్దరు అనుకుంటే డకౌట్ అయ్యాడు నాలుగు బాల్స్కే. నాలుగు బాల్స్కే పట్టుమని నాలుగు నిమిషాలు కూడా క్రీజ్లో నిలబడలేకపోయాడు. ఏం చెప్పాలి? సో ఇలాగ మిడిల్ ఆర్డర్ అంతా కూలిపోతే తర్వాత పోరాటం మొదలైంది. నితీష్ కుమార్ రెడ్డి యాభై మూడు బంతులు చాలా ఓపిగ్గా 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 వెయిట్ చేసుకుంటూ ఉన్నాడు. డెబ్బై రెండు నిమిషాల పాటు వెయిట్ చేశాడు. పదమూడు పరుగులే కొట్టినప్పటికీ కూడా అంత సహనం చూపించాడు. అదే గొప్ప అనుకుంటే దాని తర్వాత బుమ్రా వచ్చాడు. నూట నాలుగు నిమిషాలు క్రీజ్లో ఉన్నాడు, యాభై నాలుగు బంతులు ఎదుర్కొన్నాడు, కేవలం చేసిన ఐదే పరుగులు, ఐదే పరుగులు. అంటే ఈ బాల్స్ వేరియేషన్ చూసినప్పుడు ఆ పిచ్ మీద కాకలు తీరినటువంటి ఓపెనర్స్, మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ వీళ్ళందరూ కూడా ఎందుకు ఇంత తక్కువ బాల్స్ అవుట్ అయిపోయారు, మరి ఎందుకు టైలెండర్స్, అది కూడా అందులో అందులో కూడా బౌలర్స్ వీళ్ళు ఇన్ని బాల్స్ ఎలాగ, అందులో ఇంకా లాస్ట్లో మహమ్మద్ సిరాజ్ ఇది ఇంకా చాలా పెద్ద విచిత్రం అండ్ షాకింగ్. అరవై నాలుగు బంతుల్లో సారీ ముప్పై బంతులు అరవై నాలుగు నిమిషాలు అంటే గంట పైగా వెయిట్ చేశాడు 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 నాలుగు పరుగులు చేశాడు అంతే. సరే, పరుగులు పక్కన పెట్టేద్దాం, కానీ ఎంతసేపు క్రీజ్లో ఉన్నాడు? సో ఈ సపోర్ట్ అనేది జడేజాకి ఇచ్చి ఉంటే, ఎందుకంటే దాదాపుగా రెండు వందల అరవై ఆరు నిమిషాలు క్రీజ్లో ఉండి నూట ఎనభై ఒక్క బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేశాడు. ఉండుంటే కొట్టేసేవాడే. అందరికీ చెప్పుకుంటూ వచ్చాడు, బీ కామ్, కంగారు పడద్దు, కంగారు పడద్దు అని. సో ఆ కంగారు పడుతూనే ఉన్నారు. కంగారు పడి బుమ్రా అయితే అనవసరంగా లేని ఒక ఫోర్కి వెళ్ళాడు, వెంటనే అవుట్ అయిపోయాడు అంతసేపు ఉండి కూడా. చాలామంది విశ్లేషిస్తున్నారు మ్యాచ్ అంటే ఇది మళ్ళీ ఒకసారి చిన్నతనం గుర్తొచ్చేసింది, అబ్బా ఏం మ్యాచ్ అసలు అని చెప్పి చాలామంది చాలామంది వాళ్ళ మాటలు మాట్లాడారు. ఇది మర్చిపోలేనటువంటి ఒక ఓటమి అనుకోవడం కంటే ఒక విప్లవం అనుకోవచ్చు మళ్ళీ క్రికెట్కి. క్రికెట్కి నిజంగానే ఒక కొత్త శకం అనుకోవచ్చేమో. ఈ ఈ టెస్ట్ మ్యాచ్ తర్వాత మళ్ళీ భారతదేశంలో ఈ టీ ట్వంటీల గోల లేదంటే ఐపీఎల్ గోల పక్కన పడేసి ఇవేమీ కాదు మనకి. సరే, వన్ డే మ్యాచ్లు అంటే కనీసం ఒక పరిమిత ఓవర్ల మ్యాచ్ అనేది ఫిఫ్టీ ఓవర్స్ అనేది ఉంటుంది, దానికి తెలిసిందే మనకుండే క్రేజ్ అనేది. అండ్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించి ఐదు రోజులు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవడ్రా చూసేది ఎవడ్రా చూసేది అంటే స్క్రీన్కి అతుక్కుపోయారు, స్క్రీన్కి అతుక్కుపోయారు. లైవ్ మ్యాచ్ చూడడానికి ఈ ఐదు రోజులు జరిగినటువంటి మ్యాచ్కి స్క్రీన్కి అతుక్కుపోయారు లిటరల్గా. ఎవరి నోట విన్నా సరే టెస్ట్ ఎలా జరుగుతోంది, ఏం జరుగుతోంది, దాంట్లో గిల్ ఎలా ఆడాడు, జడేజా ఎలా ఆడాడు, మిగతా వాళ్ళు ఎలా ఆడారు, ఇందులో శుభ్మన్ గిల్ ఎన్ని సెంచరీలు చేస్తాడు ఈసారి, లేదంటే నితీష్ కుమార్ రెడ్డి ఎన్ని వికెట్స్ తెస్తాడు, మహమ్మద్ సిరాజ్ ఎన్ని వికెట్స్ తెస్తాడు. అఫ్కోర్స్ సిరాజ్ కాస్త స్లెడ్జింగ్ చేసినందుకు, ఓవర్గా రియాక్ట్ అయినందుకు ఫిఫ్టీన్ పర్సెంట్ మ్యాచ్ ఫీజు అనేది ఒక డిమెరిట్ పాయింట్ ఒకటి ఆయన అకౌంట్లోకి పడ్డాయి. అలా మొత్తానికి జరిగింది. సో ఇక్కడ వరుసగా ఒక్కొక్కళ్ళు జడేజా కావచ్చు, నితీష్ రెడ్డి కావచ్చు, దాని తర్వాత వచ్చినటువంటి బుమ్రా కావచ్చు, దాదాపు తర్వాత వచ్చినటువంటి సిరాజ్ కావచ్చు, ఇలా వరుసగా అందరు కూడా. కాకపోతే లాస్ట్లో పాపం సిరాజ్ ఎంత బాధపడి ఉంటాడో I can understand, I can feel that pain. Catch out అవ్వలేదు, డైరెక్ట్గా వికెట్ ఇవ్వలేదు, ఎల్బీడబ్ల్యూ కాదు, రన్అట్ కాదు, స్టంపింగ్ కాదు, డిఫెన్స్ ఆడినటువంటి బాల్ దరిద్రం కొద్దీ దరిద్రం కొద్దీ వికెట్లను కొట్టింది. డిఫెన్స్ ఆడితే బాల్ వెళ్ళి టచ్ చేసింది వికెట్లని, బెయిల్ పడింది, అవుట్ అయిపోయింది. అక్కడితోటి ఇండియా ఓటమి ఖరారు. ఇక అవతల ఎండ్లో ఉన్నటువంటి జడేజా పరిస్థితి ఏంటనేది మానసికంగా చెప్పలేం. బట్ ఎంటైర్ ఇండియా మొత్తం అంతా కూడా టీమిండియా వెనకాలే ఉంది. Yes, you fought very well, no doubt in that, no doubt. అసలు ఒక్కొక్కళ్ళు ఎలా పర్ఫామ్ చేశారంటే నిజంగా రెండు టీమ్స్ కూడా నిజం చెప్పాలంటే బలంగా ఉన్నాయి, చాలా బలంగా ఉన్నాయి. అండ్ పిచ్లో ఉన్నటువంటి ఆ వేరియేషన్ అర్థం చేసుకోవడంలో ఈ రెండు జట్లు కూడా ముందుగా తడబడ్డాయని చెప్పొచ్చు.
బౌలర్ల ఆధిపత్యం కనిపిస్తుంది అనేది స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్స్ రెండు టై అవ్వడం, ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు స్కోర్ ఇద్దరు టీమ్స్ కూడా టై అవ్వడం, తర్వాత మళ్ళీ వాళ్ళు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడం, మళ్ళీ టపటప వికెట్లు పడడం, లక్ష్యం చూడడానికి మనకి చిన్నదిగానే కనిపించింది. బట్ ఆ పిచ్ మీద మాత్రం చూస్తే అది చిన్నది అనడానికి వీలు లేదు. డెఫినెట్గా బౌలర్లకి ఎక్సలెంట్గా సపోర్ట్ చేస్తుంది. బట్ బ్యాట్స్మెన్కి సపోర్ట్ చేయాలి అంటే బ్యాట్స్మెన్ నిబద్ధతతోటి ఉండాలి, ఏమాత్రం తొందరపాటు తగదు. వేటాడే వేటగాడు ఎలా ఉంటాడు సార్ పేషెన్స్ తోటి, అలాగా అలా ఉండిపోవాలి అన్నటువంటి దాంతో ఆడడం అయితే ఆడారు. కానీ ఎక్కడో తొందరపాటు, ఆ షాట్ అలా కొట్టకపోతే బాగుండేది కదా, ఎందుకంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారు, ఎందుకని అర్థం చేసుకోలేకపోయారు బాల్ని అంటే ఆ పిచ్ అలా చేసింది, ఆ పిచ్ అలా చేసింది. అఫ్ కోర్స్ ఉన్నటువంటి లక్ష్యం కూడా మేబీ మైండ్లో కాస్త రిలాక్సింగ్గా అనిపించిందేమో, ఆ పర్వాలేదులే అని చెప్పని అనుకున్నారేమో అనడానికి కూడా వీలు లేకుండా ఉంది పరిస్థితి. ఎందుకంటే కనిపించేది కొన్ని కొన్నిసార్లు చిన్న లక్ష్యాలైనా సరే బాగా టైట్గా టెన్షన్ పెట్టేస్తాయి. ఇది కూడా అలాంటిదే. సో మొత్తానికి లార్డ్స్లో మరొకసారి అంటే క్రికెట్ని వదిలేసిన నాలాంటి వాళ్ళకి కూడా, నాలాంటి క్రికెట్ ప్రేమికులు ఎప్పుడో సర్లే ఇంకా ఈ క్రికెట్ అనవసరం మనకి, ఎందుకంటే ఎవరి పేర్లు కూడా గుర్తులేవు. ఇప్పుడు టీమిండియాలో ఉన్న వాళ్ళ పేర్లు కూడా నాకు రవీంద్ర జడేజా కానీ, అంటే నితీష్ కుమార్ రెడ్డి మన తెలుగు కుర్రాడు, సిరాజ్ కూడా మన హైదరాబాదీ, ఇలా కొన్ని గుర్తున్నాయి. అలాగే మిగతా వాళ్ళు చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ ఇలా ఎప్పుడో పేపర్లో చూడడం ఇది తప్పితే పెద్దగా పరిచయం లేవు మనకి, మానేసాం పూర్తిగా. మందంతా కూడా సచిన్, గంగూలీ, అజరుద్దీన్, ఈ ఎరా ద్రావిడ్, లక్ష్మణ్, యువరాజ్ సింగ్, మహమ్మద్ కైఫ్, తర్వాత పఠాన్ బ్రదర్స్, ఇలా వరుసగా వచ్చినప్పుడు వీళ్ళది మన ఎరా అంతా. సో అలాంటి వాళ్ళందరినీ చూసిన తర్వాత టీ ట్వంటీలోకి వచ్చాక ఓకే ధోని ఇంకా ఇంకా చెప్పక్కర్లేదు, టీ ట్వంటీలు మొదలవడం, అలాగే వరల్డ్ కప్ తీసుకురావడం, ఇవన్నీ కూడా మనం చూసాం టీంలో. అలాగే ఇప్పుడు కోహ్లీ గురించి అంటే ఇప్పటి తరానికి కాదు, టెస్ట్ క్రికెట్ గురించి మాట్లాడినప్పుడు, వన్డేల గురించి మాట్లాడినప్పుడు, ఎందుకంటే అదే లార్డ్స్ లార్డ్స్ మైదానంలో నాట్ వెస్ట్ టోర్నీలో ఇప్పుడు ఏవైతే నేను పేర్లు చెప్పానో వీళ్ళందరితోటి గంగూలీ సింహనాదం చేశాడు. ఫ్లింటాఫ్ మీద పగ తీర్చుకున్నాడు లిటరల్గా చెప్పాలంటే, చొక్కా ఇప్పేసి ఎస్ మేము గెలిచాం చూడండి రా అని చెప్పి not west series గెలిచినప్పుడు. సో అది మైండ్లో ఉండిపోయింది. సో మళ్ళీ లార్డ్స్లో నిజంగా మళ్ళీ ఆ చరిత్ర రిపీట్ అవుతుంది, మనం గెలుస్తాం అక్కడ అనుకున్న మూమెంట్లో ఎంత కష్టపడినప్పటికీ చివరి మెట్టు దగ్గర చిన్నపాటి జరక్. సో మొత్తానికి టూ వన్ తేడాతోటి ఇంగ్లాండ్ లీడింగ్లో ఉంది. ఇంకా రెండు టెస్టులు ఉన్నాయి. మరి ఈ రెండు టెస్టుల్లో టీమిండియా సత్తా చాటుతుందా లేదు టై అయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది ఇక ముందు ముందు చూడాల్సిందే. Anyway, all the best to team India. ఇది నా స్పోర్ట్స్ అనాలిసిస్ ఎలా ఉందనేది మీ అభిప్రాయం చెప్పండి. Same as it is political comment లాగే ఉంది అని అనుకుంటే మాత్రం దయచేసి క్షమించాలి, ఎందుకంటే స్పోర్ట్స్ మీద పెద్దంతగా ఇప్పుడు ట్రై చేయలేదు. This is the first time. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.